నమస్తే, welcome to Aadya TV. నేను బాలు. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు ఇమ్మంది రామారావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే బాబు.
సార్, తెలుగు ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని ఎవరైనా చెప్పుకోదలుచుకుంటే ముందుగా గుర్తుకు వచ్చే పేరు prabhas. సో prabhas కు సంబంధించి ఒక పెళ్లి వార్త ఒకటి మనకి వినిపిస్తుంది. ఒక హిందీ టాక్ షోలో, కరణ్ జోహార్ టాక్ షోలో kriti sanon గురించి ప్రస్తావిస్తూ ఇండైరెక్ట్గా prabhas పేరు రావటము, దానిపైన prabhas కూడా మనకి తెలుగులో ఆహా ప్లాట్ఫామ్లో బాలకృష్ణ గారు అడిగితే రామ్ చరణ్ ఫోన్ చేసి పేరు చెప్పి చెప్పకుండా ఒక దోబుచ్చులాట ఆడిన నేపథ్యంలో ఈ మొత్తం కథానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా తెలుస్తుంది.
అవును,
kriti sanon అట్లాంటిది ఏమి లేదు అంటూ prabhas కు ఫోన్ చేసి చెప్పి వివరణ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఎట్లా చూడాలంటారు దీన్ని?
మనకి supreme court లో ఒక ఆడకి ఒక మగకి మనసులు కలిసినట్టయితే, శృంగారపరంగా ఒకటి అవ్వాలనుకుంటే ఒకటైతే అదేం పెద్ద నేరం కాదు అని ఏ ముహూర్తాన వచ్చిందో కానీ ఇప్పుడు వాళ్ళు హాయిగా హోటల్లో ఉంటారు, మా ఇద్దరికి ఇష్టమైంది ఉంటున్నాం అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు హాయిగా చక్కగా గోవాలు, ఊటీలు, కొడైకెనాలు తిరుగుతున్నారు, మాకు ఇష్టమైంది రిలీఫ్ కోసం వచ్చామంటున్నారు.
ఉమ్,
ఎవరు అడుగుతారు? ఎవరు అడగగలరు? ఈ మధ్యకాలంలో అలాగే ప్రభాస్తో తిరుగుతూ కనిపించింది kriti sanon.
ఉమ్, ఉమ్.
ఇక్కడే పెద్ద గలహ, పెద్ద గొడవ మొదలైందన్నమాట. ఇంతవరకు నీకు కళ్ళల్లో ఒత్తులు వేసుకుంటూ నన్ను కాపాడుకుంటున్న వ్యక్తి ఎవరంటే అనుష్క.
అవును.
మీ నాన్నగారు చనిపోయినప్పుడు ఆ 3 రోజులు నువ్వెక్కడున్నావో నీ కనుసన్నల్లో మసులుతూ నిన్ను కాపాడుకుంటూ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అనుష్క. కృష్ణరాజు గారు చనిపోయిన తర్వాత ఆయన డైరీలో ఒకటి రాసే వార్త విని నిర్ఘాంతపోయారు అంటే ఆ డైరీలో రాసిన పేరు ఎవరిది అనుకున్నారు అంటే అనుష్క.
ఉమ్,
అలాగే వాళ్ళ తాలూకు పెద్దమ్మ శ్యామల గారు కూడా, నాయన నీకు మన వంశంలో కూడా అంత మనసు పడి వచ్చిన తర్వాత నిన్ను కోరి వచ్చినటువంటి వ్యక్తిని మనం కాదంటే ఆ ఉసురు తగులుతుంది నాయన. మన రాజవంశం ఎవరికి ఒకరు పెట్టడమే తప్ప ఒకరి దగ్గర మనం తీసుకోవడం తెలీదు.
ఉమ్.
ఒకరిని మనం ఎవరిని ఆశ పెట్టం, ఆశ పెడితే ప్రాణం పోయినప్పుడు కూడా మనం ఆశ తీరుస్తాం నాయన అని ఆ శ్యామలాదేవి అన్నది. ఆ శ్యామలాదేవి మాటకి ఏం చెప్పలేదు. బట్ ఓవరాల్గా మాత్రం ప్రభాసు అనుష్క ఇద్దరు భార్యాభర్తలు అయితే బాగుంటుందని అందరూ అనుకున్నారు.
ఓకే. ఓకే.
ఇదే మీరు కర్ణజోహార్ అని చెప్పారు కదా, కర్ణజోహార్ కూడా చెప్పాడు అన్నమాట.
ఉమ్,
చెప్తే ఆయన అంటే ప్రభాస్తో ఎలాగుంటావు, prabhas నీతో ఎలాగుంటాడు, prabhas పట్ల నువ్వు ఎలాగా ఆలోచిస్తూ ఉంటావు, ఇవన్నీ అడిగాడు, వాళ్ళు సమాధానం చెప్పారు. అయితే ఏమైందంటే ఇక్కడ కేవలం అంటే మరి కృష్ణరాజు చనిపోయిన తర్వాత సంవత్సరం దాటితే కానీ పెళ్లి చేయకూడదు కదా, మరి దానికోసం ఆగారు.
హ్మ్.
ఈ kriti sanon మొత్తం ఈ మధ్యకాలంలో మొత్తానికి ప్రభాస్ తిరిగింది. ఆ తిరిగిన దాన్ని మనం ఎలా తిరిగిందని మనం చెప్పలేము.
క్వెషన్ చేయకూడదు మనం.
తిరిగినంత మాత్రంలో ఏదో పెద్ద ఘోరమో నేరమో జరిగినట్టు కాదు. చెప్పేసింది. మీరేదో అనుకుంటే అనుకోండి, కాబట్టి నేను ప్రభాస్తో నేనే పెళ్లి చేసుకోవడం కోసం తిరగలేదు, ఆడికేమో ఇల్లాళ్ళు అయిపోదామని ఆశ నాకు లేదు, నాకు సినిమా ఆర్టిస్ట్గా బాగా పైకి వద్దామని ఉంది అనేటువంటి ఒక కన్క్లూషన్కి వచ్చేసింది. సో ఇప్పుడు ఎవరున్నారు అక్కడ?
ఓకే.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ప్రభాసు, అనుష్క. ఇక్కడ ప్రభాస్ ఎలాగైతే అలాగే ఉన్నాడు, కొంచెం ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు అంటున్నారు, కానీ అనుష్క బాగా తేడా వచ్చింది.
హ్మ్.
ఆ ఏ ముహూర్తంలో జీరో సైజు ఆ సినిమాలో చేసిందో, ఆ రాఘవేంద్రరావు గారి తాలూకు కొడుకు సినిమాలో మనిషి బాగా లావు అయిపోయింది.
కొడుకు. హ్మ్.
తర్వాత ఆ లావును కాస్త సన్నపరుచుకోవడంలో సన్నబడిపోయింది, కానీ స్కిన్ అలా వేలబడిపోయింది అన్నమాట.
హ్మ్.
మళ్ళీ వేలబడిపోయిన తర్వాత మళ్ళీ అది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవ్వలేదు. అది కొంచెం లావు అయితేనే ఆవిడ చూడగలుగుతున్నాం, కొంచెం లావు అయితేనే ఆవిడ చూడగలుగుతున్నాం, అంతేగాని సన్నగా ఉంటే చూడలేకపోతున్నాం.
హ్మ్. ఓకే.
ఆ ముఖంలో కానీ శరీరంలో కానీ గ్లో తప్పుతుందన్నమాట.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు మరి ఎందుకు ఏ కారణం చేతో తెలియదు కానీ ఎక్కువ ప్రభాసు అనుష్కలు కలుసుకోలేదు.
హ్మ్.
అయితే ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత కలుసుకొని వాళ్ళ తాలూకు కార్యక్రమాలు మొదలు పెడతారా ఏమిటో అది ఇంకా మనకు తెలీదు.
కానీ ఇదే అనుష్కకి ఎవరైతే ప్రకాష్ అంటే రాఘవేంద్ర కొడుకున్నాడో వాళ్ళిద్దరికి కూడా పెళ్లి జరుగుతుంది, వాళ్ళిద్దరు కూడా డేటింగ్లో ఉన్నారని అప్పట్లో ఒక వార్తలు పుకార్లు తిరిగినాయి. సో ఒక పక్కన ప్రభాస్ అనుష్కతో జంటగా ఉన్నటువంటి బాహుబలి టైంలోనే, ఎందుకంటే బాహుబలిలో వీళ్ళిద్దరి యొక్క జంట చూడముచ్చటగా ఉందని చెప్పేసి లోకం మొత్తం అన్నది.
అవునండి, అవును.
ఇదే నేపథ్యంలో ఈ రెండు సినిమాల మధ్యలో వీరన్నటువంటి ఆ జీరో సైజ్ రావటము, ఆ సమయంలోనే ఆ రాఘవేంద్ర కొడుకు ప్రకాష్తో ఒక క్లోజ్గా ఉండడము, ఈ ఈ ఈ వార్తలు ఏమన్నా వీళ్ళిద్దరిని దూరం చేశాయంటారా?
లేదు, అంటే ప్రకాష్తో క్లోజ్గా ఉంది, లేదు అనే మాట కాదు. కానీ ప్రకాష్తో క్లోజ్గా ఉన్నటువంటి ఒక స్టోరీ రైటర్ ఉండేవారు, వదిలేసి వెళ్ళిపోయింది కదా ప్రకాష్ని.
హ్మ్.
ఇప్పుడు జీరో సైజుకి స్టోరీ రైటర్ ఉన్నారు, ఆవిడే ప్రకాష్కి సహజీవనం చేస్తున్న వ్యక్తి, వదిలేసింది కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రకాశం లేదు, అది వదిలేసి I don't want your companionship అని చెప్పేసి he has gone back to somewhere.
హ్మ్.
కనుక ఇక్కడ ప్రకాష్తో ఉండదు. ఇక్కడ వీళ్ళు కొంచెం అంటే వెల్త్ విషయంలోకి వచ్చేసరికి నాగార్జునకి బినామీగా ఉందని విశ్వసనీయ సమాచారం ద్వారా తెలిసింది.
హ్మ్.
అంటే నాగార్జునకి ఒక దరిదాపు అంటే ఇంచుమించు ఒక 400 ఎకరాలు విశాఖపట్నంలో కొనుక్కున్నాడు అని.
హ్మ్.
నాగార్జున కొనుక్కున్నాడా లేకపోతే ఈవిడ కొనుక్కుందా తెలియదు.
హ్మ్.
నాగార్జున 400 ఎకరాలు కొనుక్కుంటే అనుష్క కూడా 400 ఎకరాలు కొనుక్కుంది. దాన్ని ఎవరో కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయంలో కోర్టుకు వెళ్ళింది.
ఓకే.
కోర్టుకు వెళ్తే నాగార్జున దగ్గరుండి అన్నీ క్లియర్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడకి ఏంటంటే ప్రాపర్టీస్ మాత్రం వేల కోట్లు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అక్కడ విశాఖపట్నంలో చుట్టూతా ఉన్నటువంటి ఆ ల్యాండ్స్ అన్నీ అనుష్కవే. అంటే నేను ఇక్కడ ఈ ల్యాండ్స్ గురించి ప్రాపర్టీ గురించి ఎందుకు చెప్తున్నానంటే వేల కోట్ల ప్రాపర్టీ ఉన్న ఆ అనుష్క తక్కువ స్టేజ్కి వెళ్ళదు.
హ్మ్.
ఏదో 50 కోట్లు 100 కోట్లు ఉన్నోడు దగ్గరికి వెళ్ళదు.
ఓకే. హ్మ్.
ఏదో ఇండస్ట్రియలిస్టు ఒక 2000 కోట్ల రూపాయలు ఉన్నట్టయితే అప్పుడు ఆలోచిస్తుంది.
హ్మ్.
అయినా తన డబ్బు ఎప్పుడు తన దగ్గర ఉండాలన్నమాట. అలాగా డబ్బు మొహం చూడకుండా నిజమైన అంటే బాగా క్లీన్ జెన్యున్ లవ్తో వచ్చిన వ్యక్తి ఎవరంటే మౌనికారెడ్డి.
హ్మ్.
నిజంగా అన్ని వేల కోట్ల వ్యక్తి అంటే ప్రాపర్టీస్ ఉన్నప్పుడు ఒక భార్యను వదిలేసినటువంటి మనోజ్ దగ్గరికి వచ్చిందంటే ప్యూర్ లవ్, దానిలో సందేహించవలసిన అవసరమే లేదు.
ఓకే. హ్మ్.
అలాగే ఇప్పుడు ఈవిడ కూడా అలాంటి ఒకవేళ prabhas కానీ రమ్మంటే మొత్తం డబ్బులన్నీ ఇచ్చేస్తాను నీకే అంటది, మొత్తం ఆస్తులన్నీ నీకే ఇచ్చేస్తానంటది, జీవితాంతం నీ పాదాల దగ్గర పడి ఉంటానంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది రాజవంశం, వాళ్ళకి వీళ్ళకంటే ఎక్కువ ప్రాపర్టీస్ ఉన్నాయి, అలా ఉంటాయి.
ఓకే. అవును.
కానీ లేకంటే మామూలుగా ఏదో పబ్బం గడుపుదాం, కాలం గడుపుదాం, అక్కడ ఆయన ఉన్నాడు, ఆయన మంచి మేధస్సు ఉంది, ఈయన ఉన్నాడు, ఈయన మంచి టెక్నీషియన్ అంటే అయ్యేం పప్పులు ఉడకు, నువ్వు టెక్నీషియన్ అయితే మాకేం కావాలి అంటారన్నమాట.
హ్మ్.
అది సో ఎనీవే ఎప్పటికైనా మన ప్రభాసు అనుష్క ఒకటైతే చాలా హ్యాపీ.
రైట్. Thank you అండి.
Thank you మా, thank you very much.